హలో అండి, welcome back to our channel మన ఇంటి రుచులు. ఈరోజు మన ఛానల్లో డిఫరెంట్ స్టైల్లో రవ్వ లడ్డుని అలాగే మోతీచూర్ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా చేసుకునే రవ్వ లడ్డు ప్రాసెస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోవాల్సిందే రెండు లడ్లు కూడా అంత టేస్టీగా ఉంటాయి. చెప్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ అయితే రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని వీడియో కనిపిస్తున్న కప్తో టూ కప్స్ వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ ఈ రవ్వని అయితే కలుపుకోవాలి. ఈ పాలు అనేవి గోరువెచ్చని పాలైనా తీసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలైనా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి టూ కప్స్ వరకు బొంబాయి రవ్వని తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా కలుపుకోవాలి. ఈ పాల ప్లేస్లో మీరు వాటర్ కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే పాలు యూజ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బ్యాటర్ అనేది కాస్త లూజ్గా ఉన్నప్పుడు క్యాప్ క్లోజ్ చేసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు పక్కన ఉంచేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం లూజ్ బ్యాటర్ ఉన్నా కూడా పాలు మొత్తం రవ్వని పీల్చేసుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం క్యాప్ అనేది క్లోజ్ చేసినట్లయితే మనకు బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే మనం వేసిన పాలు రవ్వను మొత్తం పీల్చేసుకొని గట్టిగా వచ్చేస్తుంది పిండి అనేది. ఇప్పుడు హ్యాండ్స్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మీరు హ్యాండ్స్కి ఏది అప్లై చేయకుండా డైరెక్ట్గా పిండిని ముట్టుకున్నట్లయితే మీ చేతికి మొత్తం అంటుకుపోతుందండి. కాబట్టి ఏదో ఒకటి అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసుకునే దాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోకి సైజు షేప్ ఏం అవసరం లేదండి. జస్ట్ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ పిండిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు దానికోసం స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కిందో లేదో తెలుసుకోవడం కోసం కాస్త పిండిని వేసినట్లయితే ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మన ఆయిల్ అనేది బాగా వేడెక్కిపోయినట్లే. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే జరగాలండి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే బయట భాగం అనేది త్వరగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తుంది, కానీ లోపల భాగం అనేది డీప్ ఫ్రై అవ్వదు. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటన్నిటిని కాస్త చల్లారనివ్వాలి. ఈ విధంగా కాస్త చల్లారిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు మిక్సీ పట్టించేయాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా బ్రేక్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. డైరెక్ట్గా వేసినట్లయితే మనకు సరిగ్గా గ్రైండ్ అవ్వండి, కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా బ్రేక్ చేసుకున్నట్లయితే త్వరగా గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని చక్కగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అలాగే వీడియోలో కనిపిస్తున్న ఈ కప్తో ఫోర్ ఇలాచీస్ వేసుకొని ఈ షుగర్ని కూడా ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వని అందులోకి అయితే వేసేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టించిన షుగర్ పౌడర్ని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన బాదం పలుకులు ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక మూడు నిమిషాలు చక్కగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి తురుము అనేది మీకు ఆప్షనల్ అండి, పచ్చి కొబ్బరి అయినా యూజ్ చేయొచ్చు, ఎండు కొబ్బరి అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా చక్కగా కలుపుకొని మీకు కావాల్సిన సైజ్ అండ్ షేప్లోకి లడ్డూలను ప్రిపేర్ చేసుకుంటే మన రవ్వ లడ్డు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా ప్రాసెస్ అనేది ఎంత సింపులో, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మనకు రాఖీ ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, మీ అన్నదమ్ములకి మీ చేతుల మీదుగా ఈ విధంగా స్వీట్ చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మోతీచూర్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ వీడియో కనిపిస్తున్న ఈ కప్తో టూ కప్స్ వరకు శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ శనగపిండిని అయితే చక్కగా కలుపుకోవాలి. వాటర్ అనేవి ఒకేసారి అస్సలు వేయకండి, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ శనగపిండి అనేది స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి టూ కప్స్ శనగపిండినే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఈ కప్స్కి డబల్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. చూడండి, మనకు బ్యాటర్ అనేది ఈ విధంగా కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇప్పుడు అందులోకి ఒక చిటికెల సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ సాల్ట్ కూడా శనగపిండిలోకి బాగా కలిసేలాగా మరొక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు మన బూందీ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందా లేదా తెలుసుకోవడం కోసం కాస్త పిండిని ఆయిల్ వేసినట్లయితే ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ అనేది డీప్ ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు మీ దగ్గర తుల్లిలు గంటె కానీ తుల్లిలు గిన్నె కానీ ఏదైనా ఉంటే అందులోకి ఈ విధంగా పిండిని అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఆ లో ఫ్లేమ్లో మాత్రమే జరగాలండి. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచినట్లయితే మనకు పిండి అక్కడక్కడ తెల్లగా కనిపిస్తుంది, అది ఇంకా డీప్ ఫ్రై అవ్వనట్టు అర్థం. సో ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ అది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గరిటెలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒకవేళ మీకు తీసుకోవడం కష్టం అనిపిస్తే ఈ విధంగా స్పూన్ హెల్ప్తో తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి.
ఒకవేళ మీకు బూందీ గరిటె కానీ బూందీ గిన్నె కానీ లేదు అంటే చేయడం కష్టం అని అనుకుంటున్నారేమో, అస్సలు కంగారు పడకండి. అది లేకుండా కూడా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. అది ఎలా కూడా మీకు ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తుల్ల గరిటె లేని వాళ్ళు పిండిని డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు అండి. మనం వడలు వేసుకుంటాం కదా, ఆ విధంగానే ఆయిల్లోకి అయితే వేసేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్లేదండి, మన పిండి అనేది లోపల వరకు డీప్ ఫ్రై అయ్యి చక్కగా గోల్డెన్ కలర్ రావాలి అంతే. ఈ విధంగా దోశలా కూడా వేసుకోవచ్చు, కాకపోతే థిక్నెస్ అనేది కాస్త తగ్గించుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా బ్రేక్ చేసుకొని అటు ఇటు తప్పు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారించిన పిండిని మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత వీటిని ఫైన్ పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ కప్ వరకు షుగర్ అయితే తీసుకుంటున్నాను. వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయి లేత తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఈ విధంగా థిక్నెస్ వచ్చినప్పుడు ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు బూందీ పిండిని కూడా షుగర్ పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ షుగర్ పాకం బూందీ పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి నేను నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి కూడా ఆప్షనల్ అండి, కాకపోతే నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మరింత కమ్మగా ఉంటుంది. ఈ నెయ్యి కూడా బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్త పుచ్చగింజలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పుచ్చగింజలు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజ్ అండ్ షేప్లోకి లడ్డూలు చేసేసుకున్నట్లయితే మనకు లడ్డూలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా ప్రాసెస్ అనేది ఎంత సింపులో, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం.